జగన్మోహన్ రెడ్డి గారు 50 కాదు, మేము 25 ఏళ్లకే పెడతామని చెప్తున్నారు. దేనికైనా సరే ప్రజల్లో మంచి పేరు వస్తున్న రోజున విమర్శించడం, దాన్ని మనం సొంతం చేసుకోవాలనుకున్నప్పుడు నాయకుడిని జగన్మోహన్ రెడ్డి గారిని ఫాలో అవటం, అంతకు మించి మరి వేరే గత్యంతరం లేని పరిస్థితి. ఈవేళ అమ్మఒడి కానీ ఎంతమందికైనా ఇస్తారన్నా కానీ లేదు, వాలంటీర్ వ్యవస్థ కానీ ఆ రోజున పేరు వస్తుందని విమర్శించారు. ఈ రోజునే ఉన్నారు, మేమే చేస్తామని అంటున్నారు. ఎవరికైనా సరే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పడానికి ఇదే నిదర్శనం. ప్రజల పట్ల, ఈ రాష్ట్రం పట్ల ప్రేమ ఉన్న ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే. అంతకు మించి మరేది లేదని చెప్పడానికి ఇదే ఉదాహరణ. ఇన్ని అప్పులు చేసామని చెప్తున్నారు, మీరెంత చేశారు? ఏం చెప్పారు 2014లో ఎన్నికలకు ముందు? రైతు భరోసా మొత్తం రైతులకి అన్ని రుణమాఫీ చేస్తామన్నారు, చేశారా? చేయలే. రైతు భరోసా 31,000 కోట్ల రూపాయలు. ఏం చెప్పాడు నాయకుడు? 12,500 అన్నాడు, కానీ ఎంత ఇచ్చాడు? 13,500 ఇచ్చాడు. 4 సంవత్సరాలు అన్నాడు, 5 సంవత్సరాలు ఇచ్చాడు. అదే అక్క చెల్లెమ్మలకి ఏం చెప్పారు? మొత్తం మాఫీ చేస్తామని చెప్పారు. చివరికి ఏం చేశారు? చేయలేకపోయారు. ఈవేళ ఈ ప్రభుత్వం 19,000 కోట్ల రూపాయల్ని అక్క చెల్లెమ్మల అకౌంట్లో నేరుగా వేసింది. అమ్మఒడి ద్వారా, ఈ పథకాలన్నిటి ద్వారా ప్రజలకు రావాల్సిన ప్రతి పైసాని ఇచ్చింది. దీనివల్ల అభివృద్ధి కుంటుపడింది అన్నారు. ఎక్కడ కుంటుపడింది? ప్రతి గ్రామంలో చూడండి, సెక్రటరియట్ వచ్చింది, రైతు భరోసా కేంద్రం వచ్చింది, విలేజ్ హెల్త్ క్లినిక్ వచ్చింది, స్కూల్స్ బాగుపడ్డాయి, హాస్పిటల్స్ బాగుపడ్డాయి, గృహాలు వస్తున్నాయి. ఊళ్ళల్లో లైట్లు ఉన్నాయో తెలియదు కానీ ఇప్పుడు జగనన్న కాలనీలో లైట్లు ఎలా మెరుస్తున్నాయి? తళుక్కు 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 మని మెరుస్తున్నాయి. అవునా కదా? మేము మార్గదర్శకులం, అనుభవం ఉన్న వాళ్ళం, మేము అది చేస్తాం ఇది చేస్తామని ఏం చేశారు? అప్పుల పాలైందన్నారు. ఎవరెక్కువ అప్పుల పాలు చేశారు? మీరు చేశారా? జగన్మోహన్ రెడ్డి గారు చేశారా? 168% అప్పులు తీసుకెళ్లారు. జగన్మోహన్ రెడ్డి గారు 58% తీసుకొచ్చారు. 168% అప్పులు చేసి మీరు చేస్తానన్న మీ ఎన్నికల మేనిఫెస్టో అయిందో మీకే తెలీదు. మీరు చేస్తానన్న పని ఒక్కటి కూడా, ఒక్కటంటే ఒక్కటి కూడా చేయలేకపోయారు. చక్కగా 2019లో వచ్చాం, ప్రజల చేత మన్ననలు పొందాం, ఆ ఒక మేనిఫెస్టో ఇచ్చాం, 99.5% పనులు చేశాం. చెప్పిన పని ప్రతిదీ చేస్తే మీరు అనేది ఏంటి? సైకిల్ రావాలట, సైకో పోవాలట. సైకో అంటే ఎవడో? ప్రజల్ని బాధ పెట్టేవాడు. రుణమాఫీ చేస్తానని రైతులు బాధ పెట్టింది ఎవరు? మీరు. డ్వాక్రా అక్క చెల్లెల్ని బాధ పెట్టింది ఎవరు? మీరు. దొంగే దొంగ అన్నట్టు సైకోలే సైకోలు సైకోలు అంటే అరుస్తున్నారు. ఇంతకన్నా సిగ్గుమాలిన పని ఏదైనా ఉందా ఈ రాష్ట్రంలో? ఎక్కడన్నా ఉందా? ప్రతి పేదవాడి వెనుక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఒకటే, ఏంటది? ఇవన్నీ చేయడం వల్ల ఈ రాష్ట్ర తలసరి ఆదాయం పెరిగింది.